నేషనల్ హెరాయిడ్ పై పెట్టిన నేషనల్ హెరాల్డ్ పై పెట్టిన అటువంటి గొప్ప కుటుంబాన్ని అనవసరంగా ఛార్జీషీట్ దాఖలు చేసి అన్యాయంగా ఈ రంగంగా చేయడం కరెక్ట్ అయింది కాదు అన్యాయం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం అవినీతికి నడిపించేది బీజేపీ ప్రభుత్వం అదేవిధంగా స్విట్ బ్యాంకులలో వాళ్ళని డబ్బులని దాచుకొని ట్యాక్స్ కట్టుకోకుండా నాకు పెట్టుకుని చేసేది బీజేపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు మోదీ గారి కుటుంబం కానీ అమిత్ షా గారి కుటుంబం కానీ ఎవరైనా దేశ స్వాతంత్రం కోసం పోరాడినారా అదేం కాదు సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఇందిరాగాంధీ ఎరుగురు మొత్తం వాళ్ళ కుటుంబ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ ద్వారా దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు ఇప్పుడు ప్రజలందరూ అసహించుకుంటున్నారు బీజేపీ ప్రభుత్వాన్ని చెప్పడం లేదు కానీ రేపు వచ్చినప్పుడు ఓటు అనే ఆయుధంతో తప్పకుండా బుద్ధి చెప్తారు ఆ భయంతోనే రానున్న ఎన్నికల్లో మేము ఎక్కడ పడిపోతామో అన్నట్లు ఈ నాయకత్వాన్ని వెనక్కి లాగితే మేము ముందుండొచ్చు అనే ఉద్దేశంతో ఒక నిరంకుశంగా స్వార్థంగా తర్వాత పక్షపాతంగా ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు ప్రజలు చూస్తూ ఉన్నారు తప్పకుండా వారు ఓటు అనే ఆయుధంతో తప్పకుండా ప్రజలను కింద పడేస్తారు అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్న దేశంలో జరుగుతున్న కుక్కలన్నీ ఈ ప్రజలందరూ గుర్తించాలా ఎన్ని ఎన్ని అరాజకలు జరుగుతున్నాయి మనుషుల ప్రాణాలు లేవు అందరినీ చెప్పుకుంటున్నారు మణిపూర్లో కావచ్చు అక్కడ ముస్లింస్ని కావచ్చు మతాలను తీర్చకొచ్చి క్రైస్తవులు ముస్లింస్ హిందువులను వేరు చేసి వాళ్ళ యొక్క అధికారం కోసము చేసింది బీజేపీ ప్రభుత్వం కాదా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారు ఖర్గే గారి యొక్క నాయకత్వంలో వారు దేశంలో ఏ రకంగా ఉండాలా జనగణన తీసుకొచ్చి తర్వాత ప్రజలందరూ ఈక్వల్గా అందరూ సమానంగా అన్నీ అనుభవించాలా అనే రిజర్వేషన్ తీసుకురావాలని ఒక పద్ధతితో ఢిల్లీలో మీటింగ్ పెట్టి తర్వాత అహ్మదాబాద్లో మీటింగ్ పెట్టి స్ట్రీమ్ లైన్లో తీసుకొచ్చే సమయంలో భయముతో ఈ రకంగా వీళ్ళని వెనక్కి రాగని ఉద్దేశంతో ఈ రకంగా ఛార్జిషీట్ ఇవ్వడం అది కరెక్ట్ కాదు ఎవరు ఒప్పుకోరు ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వదలదు ఇక్కడ ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేము వ్యతిరేకిస్తాం అనేక ఉద్యమాలు చేస్తాం మేము ప్రభుత్వం అండగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని ఒక న్యాయమైన పాలన వచ్చేంతవరకు మేము పోరాడతామని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఉన్నాం కాబట్టి ప్రజలందరికీ మీడియా ద్వారా ఒకటే మీరు ఒకసారి ఆలోచన చేయండి ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా ఏం శాంతి లేదు సమాధానం లేదు స్త్రీలకు రక్షణ లేదు యువతకు ఉద్యోగాలు లేవు కులాలు మతాలలో చిచ్చులు ఉన్నాయి ఒకరికొకరు చంపుకుంటున్నారు హత్యలు జరుగుతున్నాయి కాబట్టి మీ ఓటు అనేది అమూల్యమైంది కాబట్టి ఆలోచన చేసి రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీకి మీరు బలోపేతం చేసి తప్పకుండా గెలిపించాలని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటేనే మన దేశం బాగుపడుతుంది కానీ ఇది బ్రిటిష్ వల్ల రాజకీయ వచ్చింది ఇదే మోదీ ఇదే బీజేపీ ప్రభుత్వం అయితే బ్రిటిష్ బ్రిటిష్ రాజ్యం వల్ల మనం చూడాల్సిన వస్తుంది కాబట్టి దక్కించుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నేషనల్ హెరాల్డ్ ఆస్తులను జప్తు చేయడమే కాకుండా అనవసరంగా కారణం లేకుండా మన కాంగ్రెస్ పార్టీ యొక్క అధినాయకురాలు సోనియా గాంధీ గారు పార్లమెంటు అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీ గారి పైన వారికి ఛార్జ్షీట్లు ఇప్పుడు ఇవ్వడం నిరసనగా మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వ కార్యాలయం దగ్గర